Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి మరొక భారీ అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పైసలు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ₹6000 చొప్పున పైసలు అయితే జమ చేయబోతోంది. మరి యాసంగి రైతు భరోసా ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా అయితే రావడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు యాసంగి రైతు భరోసా అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ యాసంగి రైతు భరోసా ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న రైతులంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే మనం చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏ రైతులకు యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయి, ఏ రైతులకు రావు, అలాగే ఈసారి ఇన్ని ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పైసలు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్ళిపోతే, మన ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పైన అయితే కీలక ప్రకటన చేసింది. మరి గతంలో మనకు వానాకాలం సీజన్లో చూసుకుంటే కేవలం రికార్డు స్థాయిలోనే 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు ఈ యొక్క రైతు భరోసాను అందించినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా రైతు భరోసా పైన కొన్ని నిబంధనలు అయితే తీసుకొచ్చింది. కేవలం రైతు భరోసా వీరికి మాత్రమే వస్తుందని, మిగిలినటువంటి వారికి రైతు భరోసా రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి రైతు భరోసా రావాలంటే మనం ఏం చేయాలనే విషయాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రైతు భరోసా ద్వారా కేవలం ఇన్ని ఎకరాలకు మాత్రమే యాసంగి రైతు భరోసా అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే మనము ఖచ్చితంగా ముందుగానే రైతు భరోసాకు అప్లై చేసుకుని ఉండాలి. అలాగే ఈసారి పంటలు సాగు చేస్తేనే రైతు భరోసా ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఖచ్చితంగా మీరు పంటలు సాగు చేయాలి. మీరు పంటలు సాగు చేస్తేనే మీకు ఈ యొక్క రైతు భరోసా వస్తుంది. లేకపోతే మీకు పంటలు సాగు చేయకపోతే కనుక ఈ రైతు భరోసా రాదనమాట. కాబట్టి మీరు పంటలు సాగు చేశారా లేదా అని చెప్పేసి మీరు చూసుకోండి ఒకసారి. రైతు భరోసా పైసలు త్వరలోనే ఇవ్వబోతున్నారు. మరి ఇప్పటికే యాసంగి సీజన్ అనేది మొదలైపోయింది. యాసంగి సీజన్ మొదలైనా కానీ ఇక్కడ ఇంకా డబ్బులు పడలేదు మనకు. మరి ఇబ్బంది పడుతున్నాం మనందరం కూడా. పంట పెట్టుబడి సాయం కోసం ఉద్దేశించినటువంటి ఈ పథకం ద్వారా మనకి ఇంకా పైసలు అయితే జమ కాలేదు. మరి ఇప్పుడు మనకు పైసలు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలను జమ చేయడానికి రెడీగా ఉంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అలాగే తప్పకుండా ఈకేవైసీ చేయండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకోండి. అప్పుడే మీరు లబ్ధి పొందడానికి మీకు ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి తప్పకుండా ఈ విధంగా చేసుకుని మీరు రాష్ట్ర ప్రభుత్వం తరపున యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ₹6000 చొప్పున అయితే మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఇలా అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా 21వ విడత పిఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 21వ విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పిఎం కిసాన్ 21వ విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పిఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పిఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పిఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత 21వ విడత పీఎం కిసాన్ ₹2000 వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖీ అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పీఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పీఎం కిసాన్. పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.